ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ఒక మెయిన్ పేజీలో రెండు అంశాలను మనం తీసుకోవాలి. తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తికి స్థానం ఖచ్చితంగా ఫస్ట్ పేజీలో ఇవ్వాలి. ఎంతమంది ఇచ్చారు అని అనుకుంటే స్టూడెంట్గా రేవంత్ అంటూ హార్వర్డ్ యూనివర్సిటీలో ఆయన క్లాసులు వెళ్ళడం జరిగింది. ఒక సర్టిఫికేట్ కూడా ఇస్తారు ఆయనకు. అదేవిధంగా సాక్షిలో చూస్తే పొదుపు టు మదుపు అని మెయిన్ పేజీలో వేశారు. నేడు మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ అంటూ మనకు ఒక వార్త. అదేవిధంగా గణతంత్ర వేడుకలో సింధూర స్ఫూర్తి, కర్తవ్య పథులో ఘనంగా వేడుకలు, ప్రచార ఆకర్షణగా సింధూర్ శకటం, ముఖ్య అతిథులుగా ఈయూ సారథులు ఉర్సులా కోర్షా. ఇక ముఖ్యంగా ఇది మెయిన్ పేజీలో వేయవలసిందే. ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి సాక్షిలో వచ్చింది. ఇక ఈనాడులో చూస్తే స్వీయ శక్తిని చాటిన భారత్ అంటూ కేంద్రం ఢిల్లీకి సంబంధించిన వార్త వేయడం జరిగింది. పురపోరుకు నేడు షెడ్యూల్ అంటూ సాయంత్రం విడుదల చేసే అవకాశం. ఇక జోడు గుర్రాల సంక్షేమం, వ్యవసాయం, మౌలిక వసతులు, డిజిటల్ విద్య, IT రంగాల్లోని ముఖ్యంగా హైలైట్ ఏంటంటే ప్రజలకు సరైన ఆహారం అందడమే ప్రగతి సూచిక అంటూ చౌక ధరల దుకాణాల ద్వారా ఇస్తున్న బియ్యం, గోధుమలు సరిపోవంటూ మన ఈనాడు ముఖాముఖిలోనూ నోబెల్ పురస్కార గ్రహీత అభిజిత్ బెనర్జీ చెప్తారు. త్వరలో కేంద్రము కొత్త బడ్జెట్ తెస్తుంది, దానిపై మీ సూచనలు అంటూ ఆయన ఇచ్చాడు. ఇక మనకు ముఖ్యంగా హైలైట్ ఏంటంటే గతంలో 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పటి టీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్ అయింది. దీంట్లో ఒక కీలక పాత్ర వహించినటువంటి వ్యక్తి సంతోష్ సిట్ పిలుపు. ఈ యొక్క సిట్ను చాలా పర్ఫెక్ట్గా దీన్ని ఈరోజు 3 గంటలకు సంతోష్ రావును పిలవడం సిట్. దీని గురించి మనము ముఖ్యంగా నా అనుభవాలు కూడా దీంట్లో వ్యక్తీకరించాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది. సంతోష్ రావుకు సిట్ నోటీసులు, ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకు నేడు మధ్యాహ్నం 3 గంటలకు రావాలని పిలుపు. నోటీసులపై ముందే చెప్పిన ఆంధ్రజ్యోతి, ఇది కరెక్టే చెప్పింది ఆంధ్రజ్యోతి. ట్యాపింగ్ కోసము అధికారులకు వచ్చిన ఫోన్ నెంబర్లన్నీ సంతోష్ రావు నుంచే. ఇక్కడ మనకు కీలకం దొరికిపోయింది. ఇక దీనిపై ప్రశ్నించిన సిట్ అధికారులు. ఇక ముఖ్యంగా గమనిస్తే ఈ సంతోష్ రావు ఎవరు అంటే ఈ యొక్క వ్యక్తి సీఎంకు అత్యంత సన్నిహితుడు, గోళీలు ఇస్తుండేవాడు, సీఎంను అంటిపెట్టుకునేవాడు, సీఎం చేయాల్సినటువంటి పనులన్నీ కూడా ఈయన చక్కబెడుతూ ఒక షాడో సీఎంగా పనిచేసేవాడు. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. గత కొద్ది రోజులుగా వరుసగా బీఆర్ఎస్ కీలక నేతలను విచారిస్తున్న ప్రత్యేక దర్యాప్తు బృందం తాజాగా మరో కీలక నేతను విచారణకు పిలిచింది. ఆ పార్టీ మాజీ ఎంపీ జోగినపల్లి సంతోష్రావుకు సిట్ సోమవారం నోటీసులు జారీ చేసింది. మంగళవారం మధ్యాహ్నం 3 గంటలకు జూబ్లీహిల్స్లోని ఏసీపీ కార్యాలయంలో సిట్ అధికారుల ఎదుట విచారణకు హాజరు కావాలని పేర్కొంది. సిట్ నోటీసులను తీసుకొని ఆయన ఈయన గురించి మనం కొద్దిగా చెప్దాం. ముఖ్యంగా వీళ్ళు అధికారంలోనికి రావడానికి, అదేవిధంగా ఫండ్స్ను సేకరించడానికి, ప్రతి వాళ్ళను కూడా ఇబ్బందులను గురి చేయడానికి ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ను ఉపయోగించినాడు అని మనకు తెలుస్తూ ఉంది. ఈ యొక్క సంతోష్ దగ్గర నుంచి పోలీస్ స్టేషన్లు కానీ మిగతా ఎక్కడికైనా కూడా వస్తుంది. అప్పుడు ఒక సంఘటన నేను గుర్తు చేసుకుంటూ, హయత్నగర్లో ఒక స్వామిని రాష్ట్రం నుంచి వెలేశారు. ఆయన మళ్ళీ వస్తూ ఉంటే ఈ యొక్క ఒక ఐఓ, ఒక ఎస్ఐ దాని గురించి ఆయనకు ఎఫ్ఐఆర్ తయారు చేస్తూ ఉన్నాడు. అప్పుడు ఎఫ్ఐఆర్ తర్వాత రకరకాల కంప్లైంట్స్ చేస్తూ ఉంటే, దీనికి కంప్లైంట్ ఎవరు? ప్రభుత్వం. ప్రభుత్వం అంటే సుమోటోగా పోలీస్ వాళ్ళే తయారు చేస్తారు కంప్లైంట్, వాళ్ళే తయారు చేస్తారు, వాళ్ళే ఎఫ్ఐఆర్ చేస్తారు, వాళ్ళే అరెస్ట్ చేస్తారు. ఇది ఏ విధంగా ఉందో కోర్టుకు కూడా తెలపకుండా ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత చేశారు. దీనికంతా కారణం సంతోష్ రావు అని నాకు తెలిసింది. ఈ సంతోష్ రావు ఎన్ని రకాల దాంట్లో ఏలు పెట్టి చేశాడో ఇప్పటికైనా ఇప్పటి ప్రభుత్వము సంతోష్ రావు పనికి ఆహార మహాత్మా గాంధీ దాంట్లో ఆయన రకరకాలైనటువంటి చెట్లు నాటి దాన్ని కూడా ఆయన బిల్లు రూపంలో తీసుకున్నటువంటి వ్యక్తి, చాలా పరిపుష్టిగా డబ్బులు సంపాదించిన వ్యక్తిలో సంతోష్ రావు ఒకరు అని మనం అనుకుంటున్నాం. మనం చెప్పేది ఏంటంటే, ఈ యొక్క బీద ప్రజలకు చెందవలసినటువంటి ఫండ్స్ను అన్నీ కూడా కైవసం చేసుకొని ఈ యొక్క గాంధీ మహాత్మా దాంట్లో ఈ షెడ్లు కట్టడం, ఈ చెట్లకు ఇదంతా కూడా చేసిన ఘనత ఉంది. దీంట్లో భాగం కవితలో కూడా ఉంది. సిఎస్ఆర్ ఫండ్లో కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇప్పుడు కవిత రైబల్ అయిపోయింది కాబట్టి జోగినపల్లి సంతోష్ రావు అనేటువంటి వ్యక్తి అధికారాన్ని పూర్తిగా ఇండైరెక్ట్గా చెలాయించిన వ్యక్తి కాబట్టి ఆయనకి ఈ రోజుకైనా ఈ ప్రభుత్వము ముందుకెళ్ళి ఈ ఆయన కోసం ఆయన్ను ఇచ్చి విచారణ చేసే ఉంది. ఈరోజు మనకు అన్నీ కూడా బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు చెప్పేటువంటిది ఏంటంటే, ముఖ్యంగా మేమే క్వశ్చన్ చేసినాము పోలీసు వాళ్ళ దగ్గర, మీరు క్వశ్చన్ చేయడానికి లేదు, మీరు సాక్ష అక్యూసుడా లేదు, మీరు రాష్ట్రానికి మంత్రులా కాదు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ఖాళీ ఎమ్మెల్యేకు ఏ విధంగా అధికారాలు ఉంటాయో ఇక్కడ పోలీసు వారికి చాలా అధికారాలు ఉంటాయి. అదేవిధంగా ఇది మనం పూర్తిగా గమనించుకున్నట్లయితే వీళ్ళు చెప్పేటువంటి హరీష్ రావు కానీ, అదేవిధంగా రామారావు ఏదైతే రామారావు చెప్పేది కానీ ఇది కరెక్ట్ కాదని నా ఉద్దేశం. ఇక త్వరలో కేసీఆర్ వంతు అంటూ మనం చూస్తున్నాం. ముఖ్యంగా ఈ ఆంధ్రజ్యోతి చెప్పడమే కాకుండా కేసీఆర్ కూడా నిన్న మొన్న వీళ్ళిద్దరిని చేయడం ఏం చెప్పారు, ఏం అడిగారు అనేది కనుక్కుంటూ నాకు కూడా రావచ్చు, మనం ఇప్పుడు ఫోకస్ అంతా మున్సిపల్ ఎలక్షన్స్లో పెట్టి ఎలక్షన్లో గెలిచి మనము ముందుకెళ్ళాలని చెప్పి సూచించడం జరిగింది. ముఖ్యంగా సంతోష్ రావును కూడా విలేకరులు అడగడం ధృవీకరించారు. నోటీసులో పేర్కొన్న ప్రకారం దర్యాప్తు అధికారుల ఎదుట విచారణకు హాజరవుతారని కూడా ప్రకటించారు. కాగా సిట్ ఎదుట విచారణకు హాజరు కావడానికి ముందు బంజారాహిల్స్లోని బీఆర్ఎస్ కేంద్ర కార్యాలయం తెలంగాణ భవన్లో పార్టీ నాయకులు శ్రేణులతో సంతోష్ రావు సమావేశం కానున్నట్లు, అక్కడి నుంచి నేరుగా సిట్ కార్యాలయం చేరుకున్నట్లు సమాచారం. ఇదిలా ఉండగా ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటిదాకా విచారించిన వారందరినీ ఉదయమే హాజరు కావాల్సిందిగా సూచించిన సిట్ అధికారులు. ఎవరైతే సంతోష్ రావు విషయంలో మాత్రం భిన్నమైన సమయాన్ని ఎంచుకోవడం ఆసక్తికరంగా మారింది. బీఆర్ఎస్ మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్తో పాటు ఇతర పార్టీ నాయకులు, అధికారులు, మాజీ అధికారులు, సాక్షులను కూడా నిర్ణీత తేదీలో ఉదయం 11 గంటలకు విచారణకు హాజరు కావాలని సిట్ సూచించింది. కానీ సంతోష్ రావును మాత్రం మధ్యాహ్నం 3 గంటలకు విచారణకు రావాలని పేర్కొంది. అయితే 4 రోజుల క్రితం కేటీఆర్ను విచారించిన సమయంలో ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న రాధాకిషన్ రావును అదే సమయంలో సిట్ కార్యాలయానికి పిలిచి విచారించారు. దీంతో సంతోష్ రావును విచారించే సమయంలో అదే పద్ధతిని అవలంబించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. నోటీసుల్లో ఏముందంటే బీఆర్ఎస్ మాజీ ఎంపీ సంతోష్ రావుకు సిట్ సెక్షన్ 160 సిఆర్పిసి కింద నోటీసులు జారీ చేసింది. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో నమోదైన క్రైమ్ నెంబర్ 243/2 2024 IPC section 166, 409, 427, 201, 120B read with 34 PDPP యాక్టులోని section 3, IT యాక్ట్లోని section 65, 66, 66.
1 270కి నమోదైన కేసులో తమ ఎదుట హాజరు కావాల్సిందిగా నోటీసులో పేర్కొంది. ట్యాపింగ్ కేసులో దర్యాప్తులో భాగంగా కొంత సమాచారం సేకరించాల్సి ఉందని తెలిపింది. అయితే ఫోన్ ట్యాపింగ్ కేసులో సాక్షులుగా పేర్కొంటున్న వారికి, ప్రత్యేకించి బీఆర్ఎస్ నాయకులకు జారీ చేస్తున్న నోటీసులు ఐపీసీ సెక్షన్ 160 కింద, సిఆర్పిసి కింద అంటున్నాయి. ఈ సెక్షన్ దర్యాప్తు అధికారికి విచారణ సమయంలో సాక్షులు, సంబంధిత వ్యక్తులను హాజరు కావాలని ఆదేశించే అధికారం ఉంది. ఈ సెక్షన్ కింద నోటీసులు అందుకున్న వ్యక్తి ఒకవేళ విచారణకు హాజరు కాకపోతే ఐపీసీలోని సెక్షన్ 174 కింద ఉద్దేశపూర్వకంగా హాజరు కానట్లు భావించి అరెస్టు చేసి రిమాండ్కు పంపించే అధికారం దర్యాప్తు అధికారులకు ఉంటుంది. సంతోష్ రావు నుంచే ఫోన్ నెంబర్లు. ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్టు చేసిన పోలీసు అధికారులను విచారించిన సమయంలో సిట్ కీలక సమాచారం సేకరించింది. వారి ఫోన్లు, ల్యాప్టాప్లను విశ్లేషించిన సమయంలో కీలక ఆధారాలు సేకరించింది. నిందితులు తమ ఫోన్లను ఫార్మాట్ చేయించి మొత్తం సమాచారాన్ని తుడిచి పెట్టిన ఎఫ్ఎస్ఎల్కు పంపించి రిట్రీవ్ చేసి ఆ సమాచారాన్ని తిరిగి రాబట్టారు. కాగా వారిని విచారించిన సమయంలో ఏ నెంబర్ను ట్యాప్ చేయాలనే ఆదేశాలు అప్పటి ఎంపీ సంతోష్ రావు నుంచే అందిందని గుర్తించినట్లు తెలిసింది. అప్పటి ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావుతో పాటు ట్రాన్స్పోర్ట్ డీసీపీగా పనిచేసిన రాధాకిషన్ రావు, ఎస్ఐబిలో డీఎస్పీలుగా పనిచేసిన ప్రణీత్రావు, మరికొందరు సంతోష్ రావు నుంచే ఆదేశాలు అందినట్లు సమాచారం. దీంతో విచారణలో ఇదే అంశంలో ఆయనను ప్రశ్నించినట్లు తెలిసింది. సిట్ చీఫ్గా ఉన్న వీసీ సజ్జనార్ నేతృత్వంలో విచారణ క్రమం అడగాల్సిన ప్రశ్నలకు సంబంధించిన దర్యాప్తు అధికారులు ఒక ప్రణాళిక, ప్రశ్నావళి సిద్ధం చేసుకున్నారు. కాగా ఫోన్ ట్యాపింగ్ కేసులో సంతోష్ రావును కూడా సిట్ విచారణకు పిలిచే అవకాశం ఉందని ఆంధ్రజ్యోతి 4 రోజుల క్రితమే చెప్పింది. ఇక త్వరలో కేసీఆర్ అంటూ వంతంటూ చెప్పడం జరిగింది. ఫోన్ ట్యాపింగ్కు కర్త, క్రియ, కర్మ ఒక పెద్ద ఆయన అని వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ అధికారులు బీఆర్ఎస్ కీలక నేతలను ఒక్కొక్కరిని పిలిచి విచారించి స్టేట్మెంట్ రికార్డు చేస్తున్నారు. అవసరమైతే మరోసారి తమ ఎదుట హాజరుకు కావాల్సిన ఉంటుందని చెప్పి పంపుతున్నారు. ఇప్పటి వరకు మాజీ మంత్రి హరీష్ రావు, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను ప్రశ్నించిన సిట్ ఇప్పుడు సంతోష్ రావును విచారణ పిలిచింది. దీంతో త్వరలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు సైతం నోటీసులు జారీ అవుతాయన్న ప్రచారం జరుగుతుంది. ఈ కేసులో ఇప్పటి వరకు అరెస్ట్ చేసిన నిందితులను విచారించిన సమయంలో తాము బిగ్ బాస్ ఆదేశాల మేరకు పనిచేస్తామని వారు చెప్పుకొచ్చారు. దీంతో బిగ్ బాస్ ఎవరనేది సిట్ ఇప్పటికే రాబట్టినట్లు, త్వరలోనే ఆయనకు నోటీసులు జారీ చేసి ప్రశ్నించనున్నట్లు తెలుస్తుంది. అప్పట్లో కొందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బీజేపీలోకి వెళ్లేందుకు ప్రయత్నించిన సమయంలో నాటి సీఎం కేసీఆర్ ప్రగతి భవన్లో కొన్ని ఆడియోలను బహిర్గతం చేశారు. ఆ ఆడియోలు సైతం ట్యాపింగ్ నుంచి సేకరించినవే అనే ఆరోపణలు ఉన్నాయి. మొత్తంగా అన్ని ఆధారాల మేరకు ఆయనకు నోటీసులు జారీ చేసే ప్రయత్నం అవకాశం ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఇది తప్పనిసరిగా ఈ ఫోన్ ట్యాపింగ్లో ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా అన్ని పోలీస్ స్టేషన్లకు లా అండ్ ఆర్డర్ను ఇండైరెక్ట్గా సంతోష్ రావే కంట్రోల్ చేసినట్టు మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వం 2 ఇయర్స్ అయిపోయింది. ఇప్పటికీ మున్సిపల్ ఎలక్షన్ రాబోతున్నాయి. ఈ ఎలక్షన్లో ఏమైనా నష్టం జరుగుతుందా అని చెప్పి విచారణ అప్పటి వరకు చేసి ఆ తర్వాత వీరికి రిమాండ్ చేసే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రిమాండ్ చేయకముందు వీళ్ళు నా 426 హామీలు ఏమైనాయి, తులం బంగారం ఏమైంది, స్కూటీ ఏమైంది, 2 లక్షల ఉద్యోగాలు ఏమైంది అని అడుగుతూ ఉన్నారు. వీరు దాన్ని కూడా ఈ ప్రభుత్వం ఆన్సర్ చెప్పాలి. అదేవిధంగా ఇవన్నీ అడగడంలో తప్పు లేనప్పటికీ ఈ యొక్క ఆర్థిక వెసులుబాటు, ఆర్థికంగా ఆదాయం రావడం తగ్గిపోయింది. ఉద్యోగాలు అయితే చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక పరిశ్రమలు రావడానికి కోసం, పెట్టుబడుల కోసం తిరుగుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ ప్రభుత్వం విజన్ను దృష్టిలో పెట్టుకొని తెలంగాణలో ఈ పరిశ్రమలు తెచ్చే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కాబట్టి ఉపాధి ఉద్యోగాలకు 2 లక్షలు కాదు, ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా, గవర్నమెంట్ ఉద్యోగాలకు 50 నుంచి 60 వేలు భర్తీ చేయడం జరిగింది. ఇంకా కూడా 30 నుంచి 40 వేల వరకు భర్తీ చేస్తారు. ఈ 5 ఇయర్స్లో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేసే అవకాశాలు మనకు మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఆర్టీసీలో ఉద్యోగాలు కానీ, అదేవిధంగా డైరెక్ట్ ఉద్యోగాలు కానీ ఈ ప్రభుత్వం ఖచ్చితంగా నెరవేర్చే అవకాశాలు ఉంది. బడ్జెట్ సహకరించినప్పటికీ బడ్జెట్ కోసం చాలా తిప్పలు పడి నానా ప్రాబ్లమ్స్లోటి ఈ యొక్క అప్పులను చాలా లాంగ్ టర్మ్ చేసుకొని ఈ యొక్క ఆదాయాన్ని సమకూర్చే ప్రయత్నంలో భాగంగా రకరకాలైనటువంటి పనులు చేస్తూ ప్రజలకు సేవ చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తోంది. దీంట్లో ఇక్కడ ఒక సైడ్ నుంచి మనం ఇప్పుడే చూసాం, రాజశేఖర రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకో బీడు భూములకు రావాలని, నీళ్లు రావాలని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా నమస్తే. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి పేద ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటున్నాం. నమస్తే. Thank you very much.